మరింతగా ముదిరిపోయింది. పోలీసులు, గ్రామస్తుల మధ్య నెలకొన్న వాగ్వాదం లాఠీచార్జ్ వరకు వెళ్ళింది. దీనిపై విపక్షాలు తీవ్రమైన ఆగ్రహంతో ఉన్నాయి. ఇవాళ మెదక్ జిల్లా బంద్ కు కూడా పిలుపునిచ్చాయి. మెదక్ జిల్లాలోని మల్లన్న సాగర్ ముంపు గ్రామాల్లో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. కొండపాక మండలం ఎర్రవల్లి శివార్లో రాజీవ్ రహదారి ముట్టడికి ప్రయత్నించిన భూ నిర్వాసితులపై పోలీసులు ముఠామని చెప్పారు. దీంతో నిర్వాసితులు రాళ్లు రువ్వారు. ఆందోళనకారులను చెదరగొట్టేందుకు రెండు రౌండ్లు గాల్లోకి కాల్పులు జరిపి లాఠీచార్జ్ చేశారు. తోగుట మండలం వేములఘాట్, పల్లెపహాడ్ భూ నిర్వాసితులు భారీ ర్యాలీగా జాతీయ రహదారి ముట్టడికి ప్రయత్నించారు. దాంతో నిర్వాసితులపై పోలీసులు లాఠీచార్జ్ చేశారు. లాఠీ దెబ్బలకు పలువురు స్పృహ పడిపోయారు.
లాఠీ చార్జ్ చేసిర్రు, పోలీసు వాళ్ళతో కొట్టించిర్రు, మహిళ అదే కాల్పులు జరిగినాయి.
భూ నిర్వాసితులు కిరోసిన్ పోసి.
మహిళలను చూడకుండా విచక్షణంగా కొట్టిన సంఘటనల్ని టీఆర్ఎస్ పార్టీకి జ్ఞాపకం చేస్తా ఉన్న సిద్దిపేట వేదికగా మేము ఎక్కడన్నా అటువంటి సంఘటనకు పాల్పడ్డామా? మా పోలీస్ అధికారులకు కూడా మళ్ళీ చెప్తాను, సంయమనంగా వ్యవహరించండి. బలవంతపు ఖాళీలు చేయించే ప్రశ్నే లేదు. మూసీ పరంగా వాళ్ళందరికీ ప్రత్యామ్నాయం ఏర్పాట్లు చేస్తాము. దయచేసి ఆలోచన చేయండి. ఎవరిని బలవంతంగా మిమ్మల్ని రిహాబిలిటేషన్ లేకుండా, పునరావాసం లేకుండా మూసీ నుంచి ఎత్తేయము. మీకు డబల్ బెడ్రూమ్ ఇల్లు నేనే స్వయంగా చూసొచ్చిన, అక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడినాం. కొద్దిగా దూరం అవుతుండొచ్చు ఎవరికైనా ఇల్లు అక్కడ నుంచి ఖాళీ చేసి ఇరవై ముప్పై నుంచి ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళు వేరే కాడికి పోవాలి, ఇబ్బంది అవుతుంది కావచ్చు. ఆ ఇబ్బందిని తొలగించడానికి కూడా ప్రభుత్వం విద్యాపరమైన అవకాశాలు, ఉపాధిపరమైన అవకాశాలు, ఇల్లును మీకు ఉచితంగా ఈరోజు కార్యక్రమం ఇస్తా ఉన్నది. దయచేసి ఆలోచన చేయండి. ఇవాళ ప్రతిపక్షాలకు సంబంధించి ఇట్లా చేస్తున్న వీళ్ళు అధికారంలో ఉన్ననాడు మేము ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నాం, కనీసం ఇంత ఎత్తున గొంతు కూడా ఇప్పనీయలే, మమ్మల్ని కనీసం పోయి నిరసన చెప్పడానికి అవకాశం కూడా ఇయ్యలే. ఇవాళ మీకు నిరసన చెప్పి పత్రికల్లో మాట్లాడి ప్రభుత్వాన్ని విమర్శించి ప్రభుత్వానికి అవసరమైతే సూచన చేసే విధంగా అవకాశాన్ని ఇస్తా ఉన్నాం. తద్వారా న్యాయస్థానాలు కావచ్చు, ఇతరత్ర కావచ్చు, అనేక రకాలుగా అంశాన్ని పరిష్కరించుకుంటాం. మేము కూడా మీ స్థానికంగా ఉన్న నాయకుల ద్వారా మా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళను కలిసి మీకు ఎక్కడైనా ఇబ్బంది కలిగితే మేము వాటిని పరిష్కరించడానికి అన్ని రకాల స్థాయిల అధికారం అధికారులు ప్రజాప్రతినిధులు సిద్ధంగా ఉన్నారు. దయచేసి ఈ కార్యక్రమం అనేటువంటిది ఒక ప్రజాహిత కార్యక్రమంగా జరుగుతుంది. దీన్ని అశ్వ పెట్టుకోండి. ఒకవేళ రైట్ పబ్లిక్ ఇష్యూ, కానీ ఇక్కడ జరుగుతున్న పరిణామాల్లో మేము అనేది ఒకటే, మీరంతా ప్రత్యక్ష సాక్షులు, సిద్దిపేటకు సంబంధించిన జర్నలిస్టులే. ఈరోజు నేను వ్యక్తిగతంగా హరీష్ రావు గారిని కూడా ఇది హరీష్ రావు గారు కొట్టించారు అని చెప్తలే, కానీ ఆనాడున్న ప్రభుత్వము ఒక నిర్వాసితుల పట్ల వివరించిన తీరుకు, నా దగ్గర గౌరవెల్లిలో ఉన్నటువంటి నిర్వాసితుల పట్ల వివరించిన తీరుకు, ఇవాళ మేము వ్యవహరిస్తున్న తీరుకు నూటికి నూరు శాతం తేడా ఉందా లేదా ఇది ప్రజలు గమనించాలి. మేము సమన్వయపరుస్తున్నాం అంటున్నారు, వాళ్ళు లాఠీలతోటి తూటలతోటి హింస ద్వారా అణిచివేసేటువంటి ప్రయత్నం జరిగింది. ఇది వాస్తవమా కాదా? ఇది తెలంగాణ ప్రజలు అందరూ గమనించాలని కోరడానికి కొరకే ఈ యొక్క కార్యక్రమం. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, మేము మల్లన్న సాగర్ లేదా ఇతరత్ర ప్రాజెక్టుల లాగా నిర్వాసితులకు సంబంధించిన అంశం వస్తే వాళ్ళకు న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప మీలాగా వాళ్ళని అణిచివేసే ప్రయత్నం చేయలేదు, చేయము కూడా. మళ్ళొక్కసారి మూసికి హైడ్రా is different action. అది చెరువులు, చెరువుల కబ్జాలకు సంబంధించిన అంశం. మూసికి సంబంధించి, మూసీ పరంగా మూసీకి సంబంధించి ఆనాడే రివర్ ఫ్రంట్ పేరు మీద మూసీ రివర్ ఫ్రంట్ అని పదివేల మంది ఇల్లు ఖాళీ చేస్తే డబుల్ బెడ్రూమ్ అని కేసీఆర్ గారితో సహా కేటీఆర్ గారు అనేక సందర్భాల్లో మాట్లాడినటువంటి అంశాలు మీకు మొన్న కూడా హైదరాబాద్ ప్రెస్ కాన్ఫరెన్స్లో చూపెట్టాం. ఇలా మాట మార్చి అధికారంలో లేంగానే ఎజెండా మార్చేసి ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం జరుగుతుంది. దయచేసి ఆలోచించండి. దీర్ఘకాలిక.